మామ, Bigg Boss season nine fifth week nominations అయితే పూర్తయిపోయాయి. చాలా డ్రామా జరిగింది. ఆ డ్రామా తెలుసుకోవాలనుకుంటున్నారా? షార్ట్ అండ్ కట్లో చెప్పేస్తాను మీకు. విషయం ఏంటంటే, ఒక ఈము రాము తప్ప నామినేషన్స్లోకి ప్రతి ఒక్క హౌస్ సభ్యులు వచ్చేసారబ్బా. సూపర్ అసలు. ఎవరు క్యాపబిలిటీ ఎంత ఉందో తెలుసుకునే వీక్ అంటూ ఉందంటే ఫిఫ్త్ వీక్ నామినేషన్సే. ఈ వీక్ నామినేషన్స్ ఉన్నంత హైప్ నాకు తెలిసి ఏ వీక్లోనూ ఉండదు. అవునో కాదో మన కామెంట్ బాక్స్లో కామెంట్ చేసేయండి. ఈ వీడియో ఎక్కువసేపు లెంత్ ఉండదు. లైక్ చేసి, కామెంట్ చేసి, షేర్ చేసి, అలాగే బై బెల్ ఐకాన్ అయితే ఆన్ చేసి పెట్టుకోండి. విషయం ఏంటంటే, ఫిఫ్త్ వీక్ నామినేషన్స్లో ఈము ప్లస్ రాము తప్ప మిగతా వాళ్ళందరూ హౌస్ మేట్స్ మొత్తం అందరూ నామినేషన్స్లోకి వచ్చారు. ఓటింగ్ ప్రకారం చూసుకుంటే టాప్ టూలో ఉన్నది మాత్రం తనూజ అండ్ పవన్ కళ్యాణ్. వీళ్ళిద్దరు అయితే మాత్రం హ్యూజ్ ఓటింగ్ అయితే పడుతుంది, జెన్యున్ ఓటింగ్. లీస్ట్లో వచ్చేపటికి Pawan Kalyan sorry Demon Pavan and Sreeja and Flora గారు, వీళ్ళ ముగ్గురు అయితే కనుక డేంజర్ జోన్లో ఉన్నారు. మనం ఓటింగ్ పోల్ గురించి మాట్లాడుకునేది ముందు ఫస్ట్ డే వన్ ఎవరైతే లీస్ట్లో ఉంటారో వాళ్ళే ఎక్కువ శాతం ఎలిమినేట్ అవుతారు అని చెప్పి మనం ప్రతి వీడియోలో చెప్పుకుంటూ వస్తున్నాం. అదే ఓటింగ్ పోల్ వచ్చినప్పుడల్లా. అంటే ఈ లెక్క ప్రకారం చూసుకుంటే కనుక లీస్ట్లో ఉన్నది డెమాన్ పవన్. అలాగని చెప్పి డెమాన్ పవన్ ఎలిమినేట్ అవుతాడు అని కాదు, ఇంకా వన్ ఆర్ టూ డేస్లో మనం అప్డేట్ అయితే ఇచ్చేస్తాం. డేంజర్ జోన్లో ఉన్నారు త్రీ నెంబర్స్, వీళ్ళు బాగా గుర్తుపెట్టుకోవాలి. ఫుటేజ్ బాగా చేసుకోవాలి. ఇప్పుడున్న ప్రకారం అయితే కనుక రీతుకి అండ్ డెమాన్ పవన్కి లీస్ట్ ఓటింగ్ పడుతుంది. అంటే వీళ్ళ ముగ్గురు రీతు అండ్ కళ్యాణ్ పవన్, ఫ్లోరా గారికి, వీళ్ళ ముగ్గురికి అయితే కనుక లీస్ట్ ఓటింగ్ పడుతుంది. శ్రీజాకి లీస్ట్ ఓటింగ్ పడుతుంది. ఎవరు ఎలిమినేట్ అవుతారో అనేది వన్ డేలో తెలిసిపోద్ది. మీకు ఇష్టమైన కంటెస్టెంట్కి లైక్ కొట్టుకో, అదే లైక్ అంటున్నానండి, మీకు ఇష్టమైన కంటెస్టెంట్కి ఓటింగ్ వేసుకోండి. మిస్డ్ కాల్ ద్వారానో లేదంటే హాట్ స్టార్ ద్వారానో ఓటింగ్ వేసుకోండి. విషయం ఏంటంటే అసలైన ఆట ఇప్పుడే మొదలైంది బిగ్ బాస్ సీజన్ నైన్లో. అలాగే వైల్డ్ కార్డ్ ఎంట్రీస్ కూడా ఉండబోతున్నాయి. వైల్డ్ కార్డ్ ఎంట్రీస్లో ఎవరెవరు రాబోతున్నారో అనేది కూడా మనం క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసుకునే ఎక్స్ప్లెయిన్ చేసుకున్నాం ఇంకో వీడియోలో. అందులోకి ఇది చదరంగం కాదు, రణరంగం, డబల్ డోస్. అంటే ఈ వీక్ డబల్ ఎలిమినేట్ ఉండొచ్చు. అలాగే హౌస్లోకి వైల్డ్ కార్డ్ ఎంట్రీస్ వచ్చేవాళ్ళు ఒకలా కాదు, త్రీ నెంబర్స్ అయితే వచ్చి హౌస్లో ఉండబో ఉంటున్నారు అని చెప్పి టాక్ అనమాట. మనం ఇప్పుడు ఏదైనా ఏదైనా చెప్తే అది కరెక్ట్ అయిందే కానీ రాంగ్ అయితే అవ్వలేదు. కాబట్టి ఈ వీడియోని బెల్ లైక్ కొట్టేసుకుని సేవ్ చేసుకుని పెట్టేసుకోండి. త్రీ నెంబర్స్ అయితే వైల్డ్ కార్డ్.